PR news స్వాగతం. మానుగుంటకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన అభిమాన నాయకులు, మాజీ మంత్రివర్యులు, మన అభిమాన నాయకులు, మన పెద్దాయన మానుగుంట మహీధర్ రెడ్డికి మచిలీపట్నం దగ్గర గూడూరు సాయి మందిరంలో శుభాకాంక్షలు తెలియజేసిన మానుగుంట అభిమానులు. ఈ సందర్భంగా ఆయన కేక్ కట్ చేసి అభిమానుల మధ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలూరి రవి, కరేటి కిరణ్ కుమార్, తాటిపర్తి సురేంద్ర, బొడ్డు రాజశేఖర్, కరేటి విజయ్ కుమార్ మరియు అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే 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 అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గురువు గారు జన్మదినం ఈరోజు. ఆ గురువు గారి యొక్క జన్మదిన శుభాశీస్సులు మరియు బాబా గారి యొక్క ఆశీస్సులు. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసి మీరు వాస్తవంగా అయితే ఒక పుణ్యం, ఈరోజు ఒక పుణ్య కార్యక్రమంలో మీరు భాగస్వాములై ఈ పుణ్యం అనేది మీకు మీ కుటుంబాలకి నుంచి తీసుకుని పోతూ ఉన్నారు. చిరకాలం ఆ బాబా ఆశీస్సులతో మీ కుటుంబాలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీరు చూపించిన అభిమానానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.